హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా డిఎస్సి అభ్యర్థులు ఈరోజు అందినటువంటి మనకి చాలా ప్రాథమికమైనటువంటి మరియు రేపు మీకు గ్రూపుల్లో న్యూస్ పేపర్లో వస్తుంది ఇదే విషయం. అలాగే రేపు జరుగుతున్నటువంటి మీటింగ్లో కూడా జీవో నంబర్ వన్ వన్ సెవెన్ గురించి అయితే కనుక చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా రేపు జరుగుతుంది. ఈరోజు జీవో నంబర్ వన్ వన్ సెవెన్ రద్దుకి అసలు ఎందుకు రద్దు చెయ్యాలి అని ఇక్కడ ఆలోచన చేస్తే లాంఛనప్రాయంగా అయితే G O number one one seven D S C అభ్యర్థులు SGT వారికి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం. మరి అమలు ప్రక్రియ ఇది అంతా కూడా ఎప్పుడు జరుగుతుంది అంటే కొంత సమయం అయితే కనుక జరుగుతుంది. ఇక తుది తీర్పు లేదా తుది నిర్ణయాలు కూడా త్వరలోనే రానున్నాయి. అంటే ఈరోజైతే మనకి వచ్చినటువంటి సమాచారం నేను గత కొంతకాలం నుంచి కూడా చాలా స్పష్టంగా G O number one one seven రద్దు చేయటం వలన SGT పోస్టులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా చక్కగా పెరుగుతున్నాయి. ఆల్రెడీ వాటికి సంబంధించిన డేటా అంతా కూడా నేను మీకు ముందు నుంచి చెబుతూనే ఉన్నా. జీవో నంబర్ వన్ వన్ సెవెన్ రద్దు అనేది ఈరోజు లాంఛనప్రాయంగా మరి ఇక్కడ ఉపసంహరణకు ప్రైవేటు పాఠశాలలకి ఎక్కువగా వెళ్తున్నారు. మరియు ప్రైవేటు పాఠశాలలకి వెళ్ళటమే కాకుండా చాలామంది అభ్యర్థులైతే బడి మధ్యలోనే మానేస్తూ ఉన్నారు. ఇక ఉపాధ్యాయులు కొరతగా ఏర్పడి ఉపాధ్యాయుల మీద అదనపు భారం పడటం వలన ఇక్కడ విద్యా వ్యవస్థలో సో చాలామంది తల్లిదండ్రులకైతే గ్రామీణ స్థాయిలో వీటి మీద కొంత నెగిటివ్ అయితే కనుక ఉంది. సో దీనిని గాడిలో పెట్టడానికి ప్రస్తుతం G O number one one seven రద్దుకి ప్రభుత్వం అయితే కనుక పూనుకుంది. ఇక్కడ ముసాయిదా తయారు చేయబడింది అని కూడా చాలా స్పష్టంగా వచ్చింది. నేను ఇక్కడ మీరు చూడండి, ఫండమెంటల్ ఇరవై మంది పిల్లలకి ఒక SGT బేసిక్లో అయితే అదే ఇరవై ఒకటి నుంచి అరవై మంది ఉంటే ఇద్దరు ఎస్జిటీలు. ఇకపోతే మీకు బేసిక్ అంటే ఒకటి నుంచి ఐదో తరగతికి ఒకటి నుంచి ముప్పై మంది ఉంటే కనుక అక్కడ ఒక SGT, ముప్పై ఒకటి నుంచి అరవై మంది ఉంటే ఇద్దరు ఎస్జిటీలు. చాలా స్పష్టంగా రా వచ్చిందండి. నేను ఈ విషయం చాలా స్పష్టంగా చెప్తున్నా. అభ్యర్థులకు ఈ రత్నం సార్ అద్భుతమైనటువంటి అవకాశం అండి. ఖచ్చితంగా సాధించాలని లక్ష్యం ఉంటే సో స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, వెంటనే గ్రూపులో యాడ్ అవ్వండి.